అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడ వచ్చిన ప్రెస్ అండ్ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన తులసిరామ్ సార్కి, అశోక్ సార్కి thank you so much. నన్ను నమ్మి ఈ క్యారెక్టర్ ఇచ్చారు. బేసికల్గానే నాకు థ్రిల్లర్ క్రైమ్ మూవీస్ అంటే చాలా ఇష్టం. సో అలాంటిది నేను ఇలాంటి ఒక థ్రిల్లర్ క్రైమ్ మూవీలో పార్ట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. ప్రతి క్రైమ్ స్టోరీలో ఒక స్టూడెంట్ కానీ ఒక క్యారెక్టర్ ఉంటది కదా, ఇక్కడ ఏమవుతుందని తెలుసుకోవాలని. సో అట్లాంటి ఒక క్యారెక్టర్. సో మీ అందరికీ నచ్చుతుందని కోరుకుంటున్నాను. And Dhanshika ma'am, always been a fan of your performance. ప్రతిసారి మీరు వచ్చిన మూవీస్లో కానీ, మీరు సెలెక్ట్ చేసుకునే క్యారెక్టర్స్లో కానీ అన్ని డిఫరెంట్గా ఉంటాయి. So always been a fan. So మీతో పాటు స్క్రీన్ షేర్ చేసుకోవడం, being a part of your film చాలా హ్యాపీగా ఉంది. అండ్ మీరందరూ ఇక్కడ వచ్చి మీ సపోర్ట్ని తెలియజేశారు. అలాగే అక్టోబర్ 4 థియేటర్కి వెళ్ళి మీ సపోర్ట్ని మాకు తెలియజేస్తారని కోరుకుంటూ thank you.
Thank you so much Ankita. ఫ్లోలో ఒక కొత్త టర్మ్ కాయిన్ చేసింది యాక్చువల్లీ, క్రిల్లర్ అంట. కిల్లర్ ఎవరో తెలుసుకునే థ్రిల్లర్ is క్రిల్లర్, ఇదేదో బాగుంది. Thank you, thank you so much. Sneha Singh ఇప్పుడు మాట్లాడతారు.